ఒక గ్రామంలో చాలా చెట్లు ఉండేవి. అందులో ఒక వేప చెట్టు ఉంది. అది పెద్దగా ఆకర్షణీయంగా ఉండేది కాదు. చిన్నపిల్లలు దాని దగ్గరికి వెళ్ళేవారు కాదు. ఎందుకంటే దాని ఆకులు చేదుగా ఉంటాయి. ఒకప్పుడు గ్రామంలో ఉన్న అన్ని చెట్లు గర్వంగా మాట్లాడుకోవటం మొదలుపెట్టాయి. గులాబీ చెట్టు, నా పూలు ఎంత అందంగా ఉంటాయో చూసారా? అందరూ నన్నే చూస్తారు. ఆమ్లా చెట్టు, నా కాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. తాటి చెట్టు, నేను నీళ్లు నిల్వ పెట్టగలను. నా కొమ్మలతో చక్కటి జాడీలు తయారు చేస్తారు అని ఇలా మాట్లాడుకున్నాయి. కానీ వేప చెట్టు నిశ్శబ్దంగా ఉండేది. ఒకరోజు గ్రామంలో జ్వరాలు, వైరస్లు చాలా ఎక్కువయ్యాయి. గ్రామస్తులు ఆందోళన చెందారు. ఔషధాలు దొరకడం లేదు. అప్పుడు ఒక వృద్ధుడి మాటలు గుర్తుకు వచ్చాయి. వేప ఆకులే మన సహజ ఔషధం. అప్పుడు అందరూ వేప చెట్టు దగ్గరకు పరిగెత్తారు. దాని ఆకులతో కషాయాలు తయారు చేసి తాగారు. రెండు మూడు రోజుల్లోనే గ్రామస్తుల ఆరోగ్యం మెరుగైంది. అప్పుడు గర్వంగా మాట్లాడుకునే చెట్లు వేప చెట్టును చూసి ఇలా అన్నారు. గులాబీ చెట్టు, మా అందం తాత్కాలికం, కానీ నీ సేవ శాశ్వతం. ఆమ్లా చెట్టు, నువ్వు మాకు గర్వకారణం అని ఇలా చెప్పాయి. అప్పుడు వేప చెట్టు మాత్రం నవ్వుతూ ఇలా అన్నది. మంచి పని చెయ్యడమే నిజమైన గర్వకారణం అని అంది వేప చెట్టు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం చేసే పనిని బట్టి మనకి విలువ ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.